హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ముప్పై ఒకటో భాగం చదువుకుందామా? రాసిన వారు MEENAMUKTHESWAR గారు. వెళ్ళనివ్వు దేవిక, వెంటనే వచ్చేయండి ఒక్క గంటలో అని చెప్పారు దుర్గమ్మ గారు. సరే అనుకుని గీతిక విలువైన నగల సెట్టు పెట్టుకుంది. ఒక చిన్న బ్యాగ్ కూడా తీసుకుంది. అందులో నగలు డబ్బులు ఉన్నాయి. అమ్మాయికి గిఫ్ట్ నానమ్మ అని చెప్పింది గీతిక. ఏది అన్నది దుర్గమ్మ. అన్నీ నీకు చూపించాలా ఏంటి నానమ్మ? మామూలు తాజ్మహల్ బొమ్మ కదక్క అన్నది శ్రావణి. హా అవును అన్నది గీతిక. అమ్మయ్యా అని మనసులో నవ్వు అనుకుంటూ ఏదో విలువైన నగలు డబ్బులు పెట్టుకున్నట్టుంది బ్యాగ్లో అని అర్థం చేసుకుంది శ్రావణి. కృష్ణవర్మ గారికి మొత్తం మెసేజ్ పెట్టింది. నీకేం భయం లేదు, నేను అన్నీ కరెక్ట్గా చేసి ఉంచానని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. టైం అయింది. కృష్ణ గారు మానస హోటల్కి ఫోన్ చేసి మేనేజర్తో మాట్లాడారు. మీరు చెప్పిన ఏర్పాట్లన్నీ సిద్ధంగా ఉన్నాయి సార్. అలాగే. హా, one zero four number room తాళం చెవులు తీసుకున్నాడు సార్ ఒక అతను. జస్ట్ అని చెప్పి పక్కకు వెళ్ళి మేనేజర్ అతనికి కనబడకుండా ఫోటో తీసి నాకు పంపించండి అని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. అలాగే సార్, తప్పకుండా అంటూ టూ మినిట్స్లో మధుకిరణ్ ఫోటో తీసి పంపించాడు కృష్ణవర్మకు. రాస్కెల్ అనుకున్నాడు. శ్రావణి ఫోన్ చేసింది. మేము హోటల్ ముందు ఉన్నామని మెసేజ్ పెట్టింది. గీతికాకు నేను రూమ్లో వెయిట్ చేస్తున్నానని మధుకిరణ్ పెట్టిన మెసేజ్తో మెస్మరైజింగ్లో ఉండి ఏమీ గమనించుకోవడం లేదు గీతిక. నేను మీ వెనుక హోటల్లో ఉన్నాను, ఏం కంగారు పడవద్దు, గీతికాని పంపించంటూ మెసేజ్ చేశాడు శ్రావణికి కృష్ణవర్మ. గీతిక శ్రావణికి బాయ్ చెప్పి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో, నేను వచ్చేలోకి కాస్త లేట్ అవుతుంది, ఫోన్ చేస్తానంటూ ఆనందంగా వెళ్తుంది గీతిక. శ్రావణి మనసులో కృష్ణ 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 అంటూ కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉంది. ఆ పక్కనే గుడి ఉంటే అక్కడే కూర్చుని ఉంది. కృష్ణవర్మ గారికి మెసేజ్ పెట్టి గీతికాని చూడగానే మధుకిరణ్ ఆశ్చర్యంతో ఆనందంతో మెస్మరైజ్ అయిపోయాడు ఆమె అందానికి. ఫోటోలో మామూలుగానే ఉంది కానీ విడిగా చూస్తే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంతటి అందం ఎప్పుడు నా సొంతం కాలేదు అని చూస్తూ హాయ్ గీతిక అంటూ చాలా పద్ధతిగా పలకరించాడు. మధుకిరణ్ ఫోటోలో వేరుగా ఉన్నాడు అన్నది గీతిక. చూడటానికి ఏమీ బాగాలేదు అనుకుంది మనసులో. ఏంటి గుడికొచ్చినట్టు వచ్చావు, ఈ నగలేమిటి గిల్ట్ నగలు వేసుకొచ్చావు అన్నాడు మధుకిరణ్. గిల్ట్ నగలు వేసుకునే కర్మ నాకెందుకు, ఇవన్నీ డైమండ్ సెట్ నగలు అంటూ నవ్వింది గీతిక. ఇలాంటి అప్సరసను చూస్తే మనసు ఆగడం లేదు అన్నాడు మధుకిరణ్. అయినా మీ పేరేంటి, అలాంటి వీడియోలు పంపిస్తూ ఉంటారు అన్నది సిగ్గుపడుతూ గీతిక. నీ చేయి పట్టుకోవచ్చా అన్నాడు మధుకిరణ్. నిజానికి సందిగ్ధంలో పడిపోయింది గీతిక.
కానీ అన్ని రోజులు ఫోన్లో ఇష్టంగా మాట్లాడుతున్నారు కాబట్టి స్నేహంగా చెయ్యి అందించింది గీతిక. ఒకసారి హగ్ చేసుకోవచ్చా? ఇన్నాళ్ళ నుండి నిన్ను చూడాలని చూడాలని తప్పించిపోయాను అన్నాడు మధుకిరణ్. నాకు ఒక అవకాశం ఇస్తే నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటానంటూ నన్నెవరూ ప్రేమగా చూడరు గీతిక అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు మధుకిరణ్. ఊరుకోండి అంటూ మధుకిరణ్ పక్కనే కూర్చుంది గీతిక. సడన్గా గీతికను దగ్గరికి తీసుకుని బాధపడిపోతున్నట్టు నటించాడు. గీతికకు ఏదోలా అయిపోయింది శరీరం అంతా. వదలండి వదలండి అని గట్టిగా చెప్పలేకపోయింది. మధుకిరణ్ గీతికను దగ్గరికి తీసుకుని ఆమెను తన దారిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గీతిక వీడియోలు చూసిన అనుభవం నిజంగా అనుభవంలోకి వస్తే ఎలా ఉంటుందో అన్న ఉత్సాహంతో ఉంది. అందువల్ల ఆమె మనసు పూర్తిగా ఇష్టపడకపోయినా శరీరం సహకరిస్తుంది మధుకిరణ్కి. ఎందుకు ఇది కరెక్ట్ కాదని గీతిక మనసు పదే పదే హెచ్చరిస్తుంది. మధుకిరణ్ని చూస్తుంటే ఆమె మనసుకి అంత నచ్చలేదు. కానీ వయసు చేసే అల్లరి ఉబ్లాటంతో మనసుకి విరుద్ధంగా నడుచుకుంటుంది ఆమె శరీరం. ఒక్కసారైనా నిన్ను నా సొంతం చేసుకుంటే ఈ జీవితానికి అదే చాలు, ఇక ఈ ప్రాణాలు గాల్లో కలిసిపోయినా ఏమీ పర్వాలేదంటూ గీతిక మీద అలా ఒరిగిపోయాడు మధుకిరణ్. అలా నిశ్శబ్దంగా ఉన్న మధుకిరణ్ చూసి ఏంటి అంటూ పక్కకి నెట్టేసరికి అలాగే మంచం మీద పడిపోయాడు మధుకిరణ్. గీతికకు చాలా భయం వేసింది. చచ్చిపోతానన్నాడు. నిజంగా ఏమైనా తాగాడా ఏంటి లేనిపోనిది, అసలు నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను అంటూ తన నగలున్న బ్యాగ్ తీసుకుని జాగ్రత్తగా భయం భయంగా చూస్తుంది గీతిక. అసలే భయస్థురాలైన గీతిక వణికిపోయింది, చెమటతో తడిసిపోయింది ఆ కాసేపట్లోనే. తను వెళ్ళిపోవాలని కంగారుగా తలుపు దగ్గరకు వెళ్ళింది. తీరా చూస్తే తలుపు లాక్ వేసి ఉంది. ఎక్కడా అని చూస్తే తాళం కనిపించలేదు. భయంతో గీతిక ప్రాణం కొట్టుకుపోయింది. పెద్దలకు తెలియకుండా ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఇలాగే ఉంటుంది, నా బతుకుకి ఇలాగే కావాలి మధు అంటూ లేపింది. చెడామడా కొట్టింది. అస్సలు చలనం లేకుండా పడిపోయి ఉన్నాడు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తే శ్వాస తీసుకుంటున్నట్టు అనిపించలేదు. కంగారు దడతో భరించలేని భయంతో అల్లాడిపోయింది గీతిక. ఓ my God, ఏం చెయ్యాలి? బంగారం లాంటి సంబంధం డాడీ వాళ్ళు తీసుకొస్తే నాకే పొగరెక్కి ఇక్కడికి వచ్చాను. అనవసరమైన ఉత్సాహాలు, విపరీతమైన భయం, సమయానికి తగ్గట్టుగా స్పందించి ఆలోచించలేని గీతిక అలాగే మాట రాని బొమ్మలా కూర్చో పడిపోయింది. ఆ కంగారులో శ్రావణికి ఫోన్ చేయాలని కూడా ఆమెకు గుర్తు రాలేదు. శ్రావణి భక్తిగా ఆలయంలో కృష్ణుడి దగ్గర జపిస్తూ కూర్చుంది.
ఆమె కళ్ళల్లో కన్నీట దారులు జారిపోతూ ఉన్నాయి. అక్కకి ఏమీ కాకూడదు కృష్ణయ్య, మనసు ఆందోళనలో ఉంది అనుకుంటూ తన దగ్గరున్న కృష్ణయ్యని బయటకు తీసి చూసుకుంది. గుడిలో ఎవరు గంటలు మోగించారు ఆ సమయంలో. ఇంతలో కృష్ణవర్మ బయటకు రమ్మని మెసేజ్ చేశాడు. శ్రావణి అక్కడ అమ్మవారికి దండం పెట్టుకుని కృష్ణుడిని తలుచుకుంటూ బయటకు వెళ్ళింది. రా అంటూ కృష్ణవర్మ పిలిచేసరికి హడావుడిగా కృష్ణవర్మ గారితో మానస హోటల్కి వెళ్ళారు. ఏమైనా జరిగి ఉంటుందంటారా అన్నది శ్రావణి భయంగా. ఏమో నాకేం తెలుసు, అలాంటివి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కరెక్ట్గా ఇలా అని ఎలా చెప్పగలం అంటూ చిలిపిగా నవ్వాడు కృష్ణవర్మ. సమయం సందర్భం ఏమీ తెలియదు, ఎదుటి వాళ్ళు బాధపడుతున్నా కూడా నవ్వుతూ ఉంటాడు. చూడు కృష్ణయ్య అంటూ కృష్ణుడిని ఒక్కసారి తడుముకుంది తన చేత్తో. గీతిక వాళ్ళున్న రూమ్కి వెనుక వైపు డోర్ తీసుకుని లోపలికి వెళ్ళారు కృష్ణవర్మ, శ్రావణి. అప్పటికే గీతిక ఏమీ చేయలేక కింద కూర్చుని ఏడుస్తూ ఉంది. అక్క ఏం జరిగింది, ఏమైంది, పిచ్చి పని చేశావా అంటూ ఏడ్చింది శ్రావణి. ఇంకిద్దరూ ఏడవడం ఆపండి అన్నాడు కృష్ణవర్మ కాస్త గట్టిగా. మీ అక్కకి ఏమీ జరగలేదు, నువ్వు ఏడవడం ముందు ఆపు శ్రావణి అన్నాడు కృష్ణవర్మ. అలాగే చూసింది కోపంగా శ్రావణి. ఇలా బాగున్నావు, ఏడిస్తే బాగాలేదులే అన్నాడు కన్ను కడుతూ కృష్ణవర్మ. నీ పని తర్వాత చెప్తానని కోపంగా అనుకుంటూ, లే అక్క ఏం జరిగిందో చెప్పవే అంటూ బ్రతిమాలింది. ఏం లేదు శ్రావణి, మీ అందరికీ ఫ్రెండ్ పుట్టినరోజని తప్పు చెప్పాను, జరిగింది ఇది అంటూ మధుకిరణ్ గురించి తెలియదు అనుకుని శ్రావణికి చెప్పింది గీతిక. కృష్ణవర్మ గారు అక్కడే ఉండేసరికి చాలా సిగ్గుపడిపోయింది, భయంతో అన్నీ చెప్పేసింది. నేనేం చేయలేదు శ్రావణి, అలా పడిపోయాడు అతను, ఎందుకు ఏమిటో తెలియదు, నాకు భయంగా ఉంది, పోలీసులు వస్తే. అక్క ఏమన్నా జరిగిందా అంటూ దగ్గరకు వెళ్ళి అడిగింది శ్రావణి. మీరిద్దరూ ఇలా రండి అన్నాడు కృష్ణవర్మ. ఇంతలో హోటల్ మేనేజర్ గారికి ఫోన్ చేశాడు కృష్ణవర్మ. ఇప్పుడు చెప్పండి గీతిక గారు ఏం జరిగిందని. అతనిని పిలిచిన తర్వాత కృష్ణవర్మ అలా అడిగేసరికి, బుద్ధుందా అక్కని ఎవ ఏదైనా అనుకుంటారు కదా వాళ్ళు, తప్పుగా అనుకుంటారు, రూమ్లో అబ్బాయి వాడు చచ్చిపడి ఉన్నాడు, ఏం చేస్తున్నారు కృష్ణ గారు అంటూ చాలా సీరియస్గా కృష్ణవర్మ వైపు చూసింది మనసులో అనుకుంటూ శ్రావణి. మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి ఆయనే పడిపోయారు, నాకేం తెలీదు, నన్ను నమ్మండి కృష్ణ గారు అన్నది గీతిక వెక్కి వెక్కి వేడుస్తూ. శ్రావణికి దుఃఖం ఆగలేదు, కళ్ళు తుడుచుకుంటూ ఉంది. మీరేం చేయకుండా అలా పడిపోవడం సాధ్యమేనా అన్నాడు కృష్ణవర్మ. అక్క అలా ఎందుకు చేస్తుంది, మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు మీరు ఎవరి తరఫున వచ్చారు, ఎలా మాట్లాడుతున్నారు అన్నది శ్రావణి గబగబా కోపంగా. చాలా మా డైలాగ్ బాగుంది, సహాయం చేయడానికి వచ్చానని కూడా మర్చిపోయావు, మీ అక్క ఏడుస్తుంటే చూడలేకపోయావు, కంట్రోల్ మిస్ శ్రావణి అన్నారు కృష్ణ గారు. సార్ ఏం జరిగిందో చెప్పండి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆయనకి ఒక రకమైన రెండు గంటలు మత్తులో ఉండే లైట్ డ్రగ్ ఇచ్చాము, అందువల్ల అతను శ్వాస తీసుకుంటున్నట్టు కూడా ఉండదు అన్నాడు హోటల్ మేనేజర్.
అలా ఎందుకు జరిగింది? ఎందుకు చేశారు ఇలా మీరు అన్నది శ్రావణి. ఓకే సార్ అని కృష్ణవర్మ గారు అనగానే మేనేజర్ గారు వెళ్ళిపోయారు. ఆ రూమ్లో ఉన్న సీసీ కెమెరా తన ఫోన్లో ఫిక్స్ చేసుకున్నాడు ముందే కృష్ణవర్మ. జరిగింది చూపించాడు. సిగ్గు సిగ్గుతో తలదించుకుంది గీతిక. అమ్మో, ఎంత ప్రమాదం తప్పింది. ఆ మత్తుమందు ఎందుకు ఇచ్చాడో మేనేజర్ గారు, అందువల్లే ప్రమాదం తప్పింది అన్నది శ్రావణి గీతిక చేయి పట్టుకుని భయంతో. ఎవరిని పడితే వాళ్ళను నమ్మి ఇలా వచ్చేయడం కరెక్ట్ కాదు కదా గీతిక గారు అంటూ ఇన్ని నగలతో ఇలా పరాయి మగవాడి దగ్గరికి వస్తారా? ఒకవేళ ఈ విషయం తెలియకపోతే మీ గతి ఏమిటి? ఇప్పుడు అది ఫోన్లో పరిచయంతో మీరు ఇలా రావడం కరెక్టేనా? మీ కుటుంబం ఎలాంటిది? మీరు ఏం చేస్తున్నారు? మొండితనంతో మీకు మీరే ఉబ్బిలోతు ఎంత ఉందో అని చూడాలనుకుంటున్నారా? బయటకు రాగలననుకున్నారా అంటూ కోపంగా మాట్లాడారు కృష్ణవర్మ. ఆడవాళ్ళు అనుకోక బుద్ధిగా ఉంటే అందంగా ఉంటారు. పోనీ ఇలా గొడసగా ఉన్నా కూడా పర్వాలేదంటూ శ్రావణి వైపు చూసి శ్రావణి వైపు చూశాడు కృష్ణవర్మ. ఇక ధరణి గారిలాగా అంటే అస్సలు సమస్యలు రావు. ఉన్న సమస్యలు కూడా సమాధానాలు చెప్పగలరు ఆమె అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. చాలా తప్పు పని చేశాను. కాసేపు భయంతో అల్లాడిపోయాను. ఏం చేయాలో తెలియలేదు. నాకు పోలీసులు వస్తారేమో అని భయపడిపోయాను. మత్తుమందని తెలిసాక భయం తగ్గిందన్నది గీతిక. ఆ మత్తుమందు ఇవ్వకపోతే మీ జీవితం మీరే ఊహించుకోండి. అతను ఎవరు, మీరెవరు? నిన్న వచ్చిన దేవానాథ్ గారు ఎలాంటి వారు, వీడెలాంటి వాడో మీకు తెలుసా? అమెరికా నుండి రాలేదు, డబ్బు బాగా ఉంది, చదువు లేదు, సంస్కారం లేదు అంటూ అతని బ్యాగ్లో ఉన్న ల్యాప్టాప్ అన్నీ ఓపెన్ చేసి చూడమన్నాడు గీతికను. గీతిక తన ఫోటోను పంపిస్తే దానికి వేరే న్యూడ్ బాడీ తగిలించి ఆ బాడీతో ఛీ అనుకుంది గీతిక. ఇలాగే ఉంటాయి చెడు పనులు. అతని బ్యాగ్ ఓపెన్ చేశారు ముగ్గురు. అందులో ఫ్యామిలీ ప్లానింగ్ ప్యాకెట్స్, మరెన్నో వీడియోస్, అసహ్యకరమైన పుస్తకాలు, దేశ విదేశాల అమ్మాయిలు, చాలా అసహ్యమైన ఫొటోస్. అతని ఫోన్ తీసి చూశారు. అందులో చాలా అమ్మాయిలతో చాటింగ్ చేసిన మెసేజ్లు ఉన్నాయి వాట్సాప్లో. కొందరివి చూశారు. అందరితో తనతో చాటింగ్ చేసినట్టే మాట్లాడాడు. చూశారు కదా వీడి నిర్వాకం. మీ విషయం గురించి మీ చెల్లెలు చెప్పి బాధపడినప్పుడు వాడి గురించి నేను ఎంక్వైరీ చేశానన్నారు కృష్ణగారు. నేను నీ ఫోన్లో చూసి కృష్ణగారికి పంపించానక్క అని చెప్పింది శ్రావణి. అంటే నీకు అన్నీ తెలుసా శ్రావణి అన్నది గీతిక సిగ్గుగా. తెలుసక్క, అందరూ బాగుంటేనే కదా కుటుంబం బాగుంటుంది. అప్పుడు అతని గురించి డీటెయిల్స్ అన్నీ సేకరించాను. కానీ అవి చెప్తే వ్యామోహం లోతుల్లో చిక్కుకున్న మీరు నమ్మరు కదా. జరిగేది ఇదే అని నాకు తెలుసు. అందుకే అతనికి ముందే కూల్ డ్రింక్ ఇప్పించాను హోటల్ వాళ్ళ ద్వారా. అది పావుగంట తర్వాత మత్తు వచ్చేస్తుంది. పది నిమిషాల ముందర గీతిక రూమ్లోకి వెళ్ళేలా చేశాము. అక్కడికి మా ప్లాన్లో మేమున్నాము. ఏదైనా తేడా జరిగితే రూమ్ లాక్ తీసుకురావాలని. అందుకే నేను ఈ రూమ్కి సీసీ కెమెరా అమర్చి నా ఫోన్లో చూస్తున్నాను జరిగే విషయాలను.
ప్రేమించిన వారు ఎప్పుడూ అలా మాట్లాడరు అని తెలుసుకోవాలి మనం. అతను చేసిన ప్రతి పని కూడా మిమ్మల్ని లొంగదీసుకోవటానికి మార్గం. అతని ఫోన్లో ఉన్న గీతిక నెంబర్, గీతిక యొక్క ప్రతి డీటెయిల్స్ అన్నీ తీసేశాడు కృష్ణవర్మ. గీతిక ఫోన్లో ఉన్నది కూడా మొత్తం తీసేశారు. హోటల్ వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు మొత్తం చెప్పేశాడు కృష్ణవర్మ. అలాగే సార్ అంటూ నమస్తే పెట్టాడు మేనేజర్. ఇక పదండి అంటూ దర్పంగా వెళ్తున్న కృష్ణవర్మ గారి వెంట సంతోషంగా నడిచింది శ్రావణి. అప్పటి వరకు గుండె దడదడలాడిపోయిన గీతిక భయంగా నడిచింది. మీ ఇద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రండి. శ్రావణి ముందు సీట్లో కూర్చుంది. వెనుక గీతిక వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇప్పుడు ఏడవలసిన అవసరం లేదు, అలాంటి బాధల నుండి తప్పించుకున్నారు హాయిగా అన్నాడు కృష్ణవర్మ గంభీరంగా. మనం భయపడ్డప్పుడు మన అందం మనల్ని కాపాడలేదు, డబ్బు కూడా కాపాడలేదు. కాపాడింది మీ చెల్లెలి ప్రేమ. ఇన్నాళ్ళు మిమ్మల్ని జాగ్రత్తగా చూసిన ప్రేమ మీ అమ్మమ్మ గారిది. మిమ్మల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే మంచి కుటుంబం ఉంచుకొని ఎవరూ లేనట్లు మీరు ఇలా చేయడం అంటూ ఆగిపోయాడు కృష్ణవర్మ. మీ అందరూ ఆనందంగా ఉండాలని దుర్గమ్మ గారు అలా గడుసుగా ఉన్నారు అని చెప్పారు కృష్ణవర్మ. ఇటుపక్క అటుపక్క పూల తోటలో కారు అందంగా వెళ్తుంది. శ్రావణి ఎంతో ప్రేమగా చూస్తుంది కృష్ణవర్మ గారి వైపు. అమ్మో ఎన్ని తెలివితేటలు, మామూలోడివి కాదు, అక్కుంది లేకుంటే నాకు నేనే నీకు ఒక ముద్దు పెట్టేదాన్ని అనుకుంది శ్రావణి. మనసులో ఏదో అనుకుంటున్నట్టున్నావు, అదేదో చెప్పేయచ్చుగా అన్నాడు కృష్ణవర్మ. ఓర్ని, మనసులో అనుకున్నవి కూడా నీకెలా తెలిసింది కృష్ణబాబు అనుకుంది ముద్దుగా శ్రావణి. అది కాదు, మనసులో ఏమైనా తిట్టుకుంటే అవేవో చెప్పండి ముఖం మీద అంటున్న అంటున్నాను అన్నాడు శ్రావణికి మాత్రమే కనబడేలా కన్ను కొడుతూ కృష్ణవర్మ. అందంగా తన పెదవులను ఎదురుగా పెట్టి గాల్లో కిస్ ఇచ్చింది శ్రావణి. కారు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు కృష్ణవర్మ. ఏమైందన్నది శ్రావణి. చూడండి, ఎదురు సీట్లో కూర్చుని ఇలా ఇబ్బంది పెడితే ఎలా, సరిగ్గా కూర్చోండి, గుండె దడదడలాడిపోయింది అన్నాడు కృష్ణవర్మ కొంటెగా నవ్వుతూ. నువ్వు అక్క ఉంటే విషయాన్ని బయట పెడతావా ఏంటి కొంపతీసి అనుకుంది శ్రావణి. గేర్ మీద అలా చెయ్యి పెట్టకూడదు, కొంచెం ఉంటే యాక్సిడెంట్ అయ్యేది అన్నాడు కృష్ణవర్మ కావాలని శ్రావణిని చూస్తూ ప్రేమగా. గీతిక ఏంటిరా బుజ్జి అల్లరి, ఊరుకో అన్నది. ఏంటి బుజ్జినా, నువ్వెంతుండి అన్నాడు కృష్ణవర్మ కావాలని నవ్వుతూ. ఎంతున్నాను, నేను స్లిమ్గా అందంగా ఉంటాను కదా అన్నది తిప్పుకుంటూ శ్రావణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు మా స్టోరీస్ నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ థాట్స్ కూడా చూసి మీ ఒపీనియన్స్ తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.